అందరికి నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? పొద్దున్నే చికెన్ తెచ్చుకోవడానికి పక్క ఊరికి వెళ్తుంటే ఈ బుడ్డాగాళ్ళు ఇద్దరు స్కూల్ దాకా కొంచెం లిఫ్ట్ అని బండి ఎక్కారండి. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ఏం పేరు? జై బాబు. Very good. మీరు ఎన్నింటికి వెళ్ళాలి స్కూల్కి? లేట్ అయితే ఏమైనా అవుతుందా? పర్లేదు అయితే పడతారా? అంటే నరసాపురం పండ్రేవ్ అవి ఉంటాయి కదా, అవి దాటేసి మనం అంటే సఖినేటిపల్లి అంటారు కదా, అక్కడికి వెళ్ళి వచ్చేద్దామా?
అలాగని ఇంకా వాళ్ళతోటి ఇక్కడ ఆగదు బండి, నరసాపురం పంట్రేవు కాడికి వెళ్ళిపోవాలి, తర్వాత సఖినేటిపల్లి వెళ్ళాలనేసి కాసేపు ఏడిపించానండి. తర్వాత వాళ్ళ స్కూల్ కాడ దింపేశాను. ఇంకా ఆ తర్వాత ఇంటికి సడన్ గా ఒక కొరియర్ వచ్చింది. ఇది ఆన్లైన్ లో నేనే ఆర్డర్ చేశానండి. ఏం ఆర్డర్ చేశానో మీరు కూడా చూద్దరు రండి. దీన్నే నేను మన గీతా మల్టీప్లెక్స్ లో చేయిందామని అడిగితే 4500 చెప్పారండి. ఆన్లైన్ లో చాలా చీప్ గా దొరికింది నాకు. ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా చేశారు. అలాగే ఆర్డర్ కూడా నేను ఎలా అయితే ఆర్డర్ చేశానో సేమ్ యాజ్ it is అలాగే వచ్చిందండి. ఇది ఏంటంటేనండి, మా పాప పుట్టినప్పుడు photo, weight, time, hospital details, మా పేరెంట్స్ ఫొటోస్ అన్ని కలిపి వచ్చిందండి. చాలా నీట్ గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.